కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. తుని పట్టణ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో కేడర్కు సూచనలు అందజేశారు. ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించి దీనిని ప్రజలలో విస్తృతంగా ప్రచారం చేయాలన్నారు.
తుని పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన టీడీపీ కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు అందజేస్తున్న సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఇచ్చిన హామీలను తొంభై శాతం అమలు చేశామని తెలిపారు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, ప్రధాని మోదీల నాయకత్వంలో ప్రస్తుతం రాష్ట్రంలో నాలుగు ఇంజన్ల సర్కారు నడుస్తుందన్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రైవేటు పరిశ్రమల యాజమాన్యాలను బెదిరించడం వల్ల పరిశ్రమలు రాష్ట్రం నుంచి తరలిపోయాయన్నారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ల కృషితో అనేక పరిశ్రమలు రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేందుకు ఎంఓయూలు చేసుకున్నట్లుగా వివరించారు. పరామర్శల పేరుతో జగన్మోహన్ రెడ్డి అరాచకాలు సృష్టించి ప్రజల్లో ఆందోళన రేకెత్తించడం ద్వారా రాజకీయ ప్రయోజనం పొందేందుకు కుతంత్రాలు పన్నుతున్నారని విమర్శించారు. అనంతరం ప్రభుత్వ విప్ యనమల దివ్యతో కలిసి పట్టణంలో పర్యటించారు. తారక రామానగర్లో ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్యాస్ సబ్సిడీపై రెవెన్యూ అధికారులు ప్రజలకు సమగ్ర సమాచారాన్ని అందజేయాలని సూచించారు. లోటుపాట్లను సరిదిద్ది లబ్ధిదారులకు ప్రయోజనం కలిగేలా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుందన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగమని ప్రతిపక్షాలు చేస్తున్న వ్యాఖ్యలను ఖండించారు. అక్రమాలు, దోపిడీలు, నేరాలు చేసే వారికే రెడ్ బుక్ భయం ఏర్పడిందని విమర్శించారు. తప్పు చేయని వారు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. వైసీపీ రాష్ట్రం యొక్క బ్రాండ్ను పాడు చేసేందుకు చూస్తుందన్నారు. ప్రజలు కూటమి పాలనను స్వాగతిస్తున్నారన్నారు. ఆగస్టు పదిహేనుకి సూపర్ సిక్స్లో ఒకటైన మహిళలకు ఉచిత బస్ పథకాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు.
ఒక్కరికి అర్హత ఆధారంగా అందుతా ఉన్నాయి కాబట్టి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలోకి మళ్ళీ భారాన్ని తగ్గించుకోవడానికి ప్రభుత్వం ఎక్కడ ప్రయత్నం చేయలే. ఉదాహరణకి అమ్మఒడి అందరికీ ఇస్తామని చెప్పేసి ఒక్క ఇంటికి ఇచ్చేసి సరిపెట్టుకున్నారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పది లక్షల కోట్ల అప్పున్నా కూడా మరి ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చి చాలా మంచి మేలు చేశారు పేదవాళ్ళందరికీ కూడా అని చెప్పేసి మనం చేస్తాను. ఏదైతే సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎనభై తొంభై శాతం ఈ సంవత్సర కాలంలో, అంటే ఈ మొట్ట ఆగస్ట్ లోపలే అన్ని పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. అదేవిధంగా అభివృద్ధి కూడా దాదాపు తొమ్మిదిన్నర లక్షల కోట్లకి ఎంఓయూలు చేసుకున్నారు. దాంట్లో ఆరున్నర లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన పరిశ్రమలు భూమి పూజ చేయటం కానివ్వండి, యాక్టివిటీ స్టార్ట్ చేయటం కానీ జరిగింది. వాటి వాటి ద్వారా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా ఈ రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా మరి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా మెగా డిఎస్సి కానివ్వండి పదహారు వేల ఆరు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు, అదేవిధంగా పోలీసు, హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా అనేక రిక్రూట్మెంట్స్ ఇవన్నీ కూడా చేసి ఉద్యోగ అవకాశాలని మే ఎక్కువగా ఇవ్వాలి అనే లక్ష్యంతో యువతి యువకులకి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలి. ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేసి చేయగొడుకుంటాం కాకుండా మన రాష్ట్రంలో ఇంజనీర్లు, గ్రాడ్యుయేట్స్ అవుతున్న పిల్లలకి ఒక భవిష్యత్తు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో మాట్లాడుతున్నారు, మనం పనిచేస్తున్నాం. అదేవిధంగా పోలవరం, అమరావతి, ఇంకా అనేక గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని, సాగునీటి రంగాన్ని పూర్తిగా గాలికి వదిలేస్తే వాటన్నిటిని కూడా పూర్తి చేసి రాష్ట్రంలో సాగులోకి ఎక్కువగా ఏకరేజ్ని తీసుకురావాలని చెప్పేసి రైతులకి మే తోడుగా ఉండాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. మరి ఒక పక్క ప్రభుత్వం ఈ విధంగా అభివృద్ధి, సంక్షేమం, పరిశ్రమల పెట్టుబడులు ఇవన్నీ కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటే, ఇంకో పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి కుతంత్రాలు అంటే ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ని పాడు చేయటానికి, ఈ రాష్ట్రంలోకి వచ్చే పెట్టుబడిదారులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ కానివ్వండి, ఈ ఇటువంటి ప్రతిపక్షం ఉంటే ఇక్కడ మనం పెట్టుబడి పెడతాం అనవసరం అనే భావన కలిగించడానికి, తద్వారా పెట్టుబడులు రాకపోతే ఉద్యోగాలు రావు, పిల్లలకి ఉద్యోగాలు రాకపోతే మేము రాజకీయంగా లబ్ధి పొందొచ్చు అనే ఒక కుతంత్రపు ఆలోచనతో ఏ విధమైన చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. రైతులు పరామర్శకెళ్ళారు. ఆ రైతులకు సంబంధించి పొగాకు రైతులకి ఇరవై రెండు కోట్ల కిలోలు ప్రభుత్వమే కొంటుంది. ఎప్పుడు గతంలో ఎక్కడా లేని విధంగా, ఎప్పుడు లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. ఐదు సంవత్సరాలు వైసీపీ కూడా ఉంది కదా, ఎప్పుడన్నా పొగాకు కొనుగోలు చేశారు అడగండి. అదేవిధంగా కోకోకి యాభై రూపాయలు కిలోకి ఇచ్చి మరి కోకోని కొనే పరిస్థితి. మరి అదేవిధంగా మరి మ్యాంగో నాలుగు రూపాయలు అదనంగా ఇచ్చి ఈ